ములుగు జిల్లా అడవుల్లో మరో అద్భుత జలపాతం కనిపిస్తోంది. పాలధారలా జాలువారుతోంది జలపాతాలు. ఆదివారం స్నేహితుల దినోత్సవం కావడంతో టూరిస్టులు పోటెత్తారు. దట్టమైన అడవిలో కనువిందు చేస్తోంది జలపాతం. జలపాతం దగ్గర పర్యాటకుల సందడి కనిపిస్తోంది. ఎత్తైన కొండల నుంచి జాలువారుతున్న మహితాపురం జలపాతాలు చూసి పరవశించిపోతున్నారు. రెండు కిలోమీటర్ల మేర నడిచి వెళ్లి జలపాతం అందాలను వీక్షిస్తున్నారు పర్యాటకులు. ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలు ములుగు జిల్లా అడవుల్లో కనిపిస్తున్న జలపాతం. పాలధారల జలపాతాలు ఇలా జాలువారుతున్నాయి. ఆదివారం పైగా స్నేహితుల దినోత్సవం కావడంతో ఫ్యామిలీలతో కలిసి టూరిస్టులు పోటెత్తారు. దట్టమైన అడవిలో కనువిందు చేస్తోంది ఈ జలపాతం. ఈ జలపాతం దగ్గర పర్యాటకుల సందడి కనిపిస్తోంది. ఎత్తైన కొండల నుండి మహితాపురం జలపాతం జాలువారుతున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. ఈ జలపాతానికి చేరుకోవాలంటే సుమారు రెండు కిలోమీటర్ల వరకు నడిచి వెళ్ళాలి. అయినా ఏ మాత్రం పర్యాటకులు వెనకడుగు వేయడం లేదు. ఈ జలపాతాలు అందాలు చూసేందుకు, జలపాతంలో జలకాలాడేందుకు ఆసక్తి చూపిస్తున్నారు.